ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత్రి మంజిత కుమార్ రచించిన రాజుగారు మాట్లాడే కత్తి అనే కథను విందాం. మహారాజులంటే రాజ్యానికి తల్లిదండ్రులాంటివారు. రాజ్యభారమంతా అతని భుజస్కంధాలపై ఉంటున్నందున అక్షర సత్యం. అటువంటి రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది. ఒకవేళ దుర్మార్గుడైతే ప్రజలంతా అష్టకష్టాలను అనుభవిస్తారు. ఈ కథలోని రాజు చాలా మంచివాడు. ప్రజలను కన్నబిడ్డల్లా కాపుకాస్తుంటాడు. అటువంటి రాజు చేతికి ఒక మాట్లాడే కత్తి చిక్కింది. దానితో మహారాజు ఏం చేశాడు, రాజ్యానికి ఎటువంటి ఉపయోగం జరిగిందనేదే ఈ కథ. అనగనగా త్రిపురాసురపురమనే ఒక మహా సామ్రాజ్యం. చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని మహావృక్షాలు, స్వచ్ఛమైన గాలులు, కొబ్బరి నీటిని పోలిన తీయని నదీ జలాలు, రకరకాల పశుపక్షాదులు, జంతు జలాలు. అటువంటి అందమైన త్రిపురాసురపురానికి మహారాజే మన కథానాయకుడు. ఆయనే శ్రీ శ్రీ ధన్వంతేశ్వర చక్రవర్తి. తరతరాలుగా ఆయన ముత్తాత, తాత, తండ్రులే ఈ మహాసామ్రాజ్యాన్ని పాలిస్తూ ప్రజల మన్ననను అందుకున్నారు. దండెత్తిన శత్రుసేనను మట్టి కరిపించి సామ్రాజ్యాన్ని నలువైపులా విస్తరించారు. ఇప్పుడు ధన్వంతేశ్వర చక్రవర్తి రాజ్యమేలుతున్నాడు. ఒకరోజు మహారాజు వేటకు వెళ్ళాడు. ఎంతసేపు గాలించినా అతడికి ఏ ప్రాణి కనిపించలేదు. దీంతో నిరాశ చెందిన మహారాజు ఒక సెలయేటి వద్ద కూర్చుని అలసట తీర్చుకోసాగాడు. ఇంతలో ఎవరైనా నన్ను రక్షించండి, దయచేసి నన్ను కాపాడండి అన్న మాటలు వినిపించాయి. మహారాజు వెంటనే పైకి లేచి అటూ ఇటూ పరికించాడు. కాని అతనికి ఏమీ కనిపించలేదు. ఇంతలో మళ్లీ కేకలు వినిపించసాగాయి. ఇక్కడ ఇక్కడ సరస్సులో ఉన్నాను, నన్ను కాపాడి పుణ్యం కట్టుకోండి అన్న మాటలు లోతులో నుంచి రాసాగాయి. వెంటనే మహారాజు సరస్సు వద్దకు వెళ్లి లోపలికి తొంగి చూశాడు. కాని అతడికి ఏమీ కనిపించలేదు. మళ్లీ సరిగ్గా చూసేసరికి ఏదో మెరుస్తూ కనిపించింది. ఏమిటా అని చూడగా అది ఓ కత్తి. కత్తిని పరికిస్తుండగా కత్తి మాట్లాడసాగింది. నన్ను పైకి తీయండి, ఈ నీటిలో ఉంటే ఇక నేను మనుగడ సాగించలేను అంటూ అరవసాగింది కత్తి. మహారాజు నిజంగా ఆశ్చర్యపోయాడు. కత్తి మాట్లాడడమేమిటా అనుకుంటూ అలాగే చూస్తుండిపోయాడు. మీకు నేను అన్నీ వివరంగా చెప్తాను, ముందు నన్ను పైకి తీయండి అంటూ మాట్లాడింది ఆ కత్తి. సరేనని మహారాజు అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు కొమ్మను విరగ్గొట్టి దాని సాయంతో కత్తిని బయటికి తీశాడు. కళ్ళు జిగేల్మనిపించే అంత వెలుగు, స్వర్ణ మణికాంతులతో దగదగలాడుతున్న అపురూప కత్తి అది. మహారాజు విస్తుపోతూ ఆ కత్తినే చూస్తుండిపోయాడు. నమస్కారం, తమరిని చూస్తుంటే మహారాజులా ఉన్నారు, ప్రణామములు అంది వినయమైన స్వరంతో ఆ కత్తి. అవును, నేను మహారాజునే. ఇంతకీ నువ్వెవరు? కత్తి మాట్లాడడమేమిటి? నమ్మశక్యంగా లేదే అన్నాడు ఆ మహారాజు ధన్వంతేశ్వర చక్రవర్తి. అవును, నేను మాట్లాడే కత్తిని. నా పేరు విప్రుడు. ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఓ రాక్షసుడు వచ్చి ఆ ఋషిని భుజించాలనుకున్నాడు. ఆ రాక్షసుడు వద్ద ఉండే కత్తినే నేను. రాక్షసుడు పెద్దగా నోరు తెరిచి ఋషిని మింగేయాలి అనుకున్నాడు. నేను టక్కున ఋషి కాళ్లపై పడిపోయాను. ఆ శబ్దానికి ఋషి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఉన్న రాక్షసుడిని చూసి తన తపస్సు భగ్నం చేయడమే కాకుండా తనను మింగేయడానికి వచ్చినందుకు కోపంతో ఊగిపోయాడు. రాక్షసుడిని భస్మం చేశాడు. రాక్షసుడు రాకను ఋషి తెలియచేసేలా నేను అతడి కాళ్లపై పడినందుకు గాను ఆనందించాడా ఋషి. నన్ను పైకి తీసి ప్రేమగా నిమిరాడు. రాక్షసుడి చెంతన ఉంటూ కూడా నాలో సద్బుద్ధి ఉన్నందుకుగాను మెచ్చుకుని నాకు మాట్లాడే వరం ఇచ్చాడు అంటూ దాని కథంతా చెప్పుకొచ్చింది కత్తి. మరి అప్పట్నుంచి నువ్వు ఏం చేస్తున్నావు? ఇలా సరస్సులో ఎలా పడిపోయావు అంటూ అడిగాడు మహారాజు. అదా, నా బుద్ధి లేని తలం వల్లే ఇలా జరిగింది మహారాజా. అనూహ్య రీతిలో నాకు మాటలు రావడంతో రెక్కలొచ్చిన పక్షిలా అయింది నా పరిస్థితి. ఋషి తన తపస్సును ఇక్కడే కొనసాగించాడు. నా పాటకి నేను ఊరుకోకుండా తెగ మాట్లాడుతూ ఉండేవాడిని. మాట్లాడుతూ ఉంటే వింతగా కొత్తగా అనిపించేది. దీంతో నా నోరు ఊరుకునేది కాదు. అయితే నా వాగుడికి ఋషి తపస్సు ఆటంకం ఎదురైంది. ఆయన నాపై కోపించి సరస్సులో పారేశాడు. నేను క్షమించమని పరిపరి విధాలు కోరగా ఒకతను వచ్చి నన్ను సరస్సు నుంచి పైకి తీస్తాడని, ఆయన సేవలోనే తరించమని చెప్పాడు అంటూ ఆ కత్తి చెప్పుకొచ్చింది. అంటే అంటూ అనుమానంగా అడిగాడు ధన్వంతేశ్వర చక్రవర్తి. తమరే తమరే మహారాజా, ఇంకా అనుమానమా? నాకు శాప విమోచనం చేశారు, ఇక మీతోనే నేను అంది ఆ కత్తి. మాట్లాడే కత్తి ఈ ప్రపంచంలోనే ఎవ్వరికీ ఉండదని, తనను అందరూ ప్రత్యేకంగా చూస్తారని మహారాజు కూడా తెగ సరదా పడ్డాడు. వెంటనే కత్తిని తీసుకుని తన అశ్వంపై రాజ్యానికి తిరిగి ప్రయాణమయ్యాడు. మహారాజా, ఒక్క విషయం, నేను మాట్లాడుతున్నానన్న విషయం ఎవ్వరికీ తెలియరాదు. ఇది ఒక రహస్యమే, సరేనా? ఒకవేళ నేను మాట్లాడినా అది మీకు తప్ప ఎవ్వరికీ వినిపించదు అంటూ చెప్పుకొచ్చింది కత్తి. అటులనే విప్రా అన్నాడు మహారాజు. అలా కబుర్లు చెప్పుకుంటూ మహారాజు తన రాజ్యానికి చేరాడు. తన శయన మందిరంలోనికి వెళ్లి పన్నీరు కలిపిన నీటితో స్నానమాచరించాడు. ఆ తరువాత కత్తిని తన పూజా మందిరంలోకి తీసుకుని వెళ్లి పరమేశ్వరుడికి చెంత ఉంచి ప్రత్యేక పూజ చేశాడు. అప్పుడే అక్కడికి వచ్చింది మహారాణి ఉత్పలమాల.
మహారాజా నమస్సులు. మీ వేట ఎలా సాగింది? ఇంతకీ ఈ కత్తి ఎక్కడిది? ప్రత్యేక పూజ చేస్తున్నారు, ఏమిటి విశేషం అంటూ అడిగింది ఉత్పలమాల. ఈ కత్తి గురించి తర్వాత చెప్తాను, ముందు భోజనాలు సిద్ధం చేయండి, చాలా ఆకలిగా ఉంది అన్నాడు మహారాజు. చిత్తం మహారాజా, మీకు ఇష్టమైన తీపి భక్ష్యాలు, నేతి అన్నం సిద్ధం చేయించి ఉంచాను, రండి ఆరగిద్దురుగాని అంటూ భోజనాల శాలకు దారి తీసింది ఉత్పలమాల. కాని ఆమె కన్నులన్నీ కత్తిపైనే ఉన్నాయి. వేటకు వెళ్ళిన మహారాజు కత్తితో తిరిగి రావడంతో ఏదో మర్మం ఉందని ఆమెకు అనిపించసాగింది. మహారాజా, వంటకాలు బాగున్నాయా అని అడిగింది ఉత్పలమాల వడ్డిస్తూ. భేషుగ్గా ఉన్నాయి మహారాణి. మన వివాహమై మూడు మాసాలు గడుస్తున్నా ప్రతి పూట ఈ ప్రశ్న మమ్మల్ని అడుగుతూనే ఉంటారా మీరు? నవ్వుతూ అడిగాడు మహారాజు. మూడు మాసాలు కాదు కదా, మూడు వందల వసంతాలు పూర్తయినా కూడా ప్రతి భార్య భర్తను అడిగే ప్రశ్నే ఇది మహారాజా. అవును, ఇంతకీ కత్తి గురించి చెప్పనేలేదే. మరోసారి కత్తి ప్రస్తావన తీసుకువచ్చింది ఉత్పలమాల. ఆమెకు కత్తి గురించి తెలుసుకోవాలన్న ఉబలాటం ఇంతకింతకు ఎక్కువ కాసాగింది. కత్తా? అదో మామూలు కత్తే సుందరి, వేట కోసం వెళ్ళినప్పుడు దొరికింది, స్వర్ణ మణిమైనది. ఆ కత్తిని అక్కడే అడవిలో వదిలేయడమెందుకని వెంట తెచ్చాను, అంతే అన్నాడు మహారాజు అంతకు మించి ఏం లేదన్నట్టుగా. ఓ అవునా అంటూ మహారాణి ఊరుకుంది. భోజనాలు అనంతరం మహారాజు శయన మందిరంలో నిద్రించాడు. మరుసటి రోజు ఉదయమే స్నాన పూజ కార్యక్రమాలు ముగించి కత్తిని తీసుకుని తన వద్ద ఉంచుకున్నాడు. రాజ్యసభలోకి ప్రవేశించాడు. రాజగురువు, మంత్రివర్యులు, సైన్యాధ్యక్షులు, ఇతర బృందమంతా అక్కడ మహారాజు రాకకై ఎదురుచూస్తోంది. అందరికీ నమస్సులు, ఆసీనులు కండి. ఏమిటి మన రాజ్యంలో పరిస్థితి అని అడిగాడు మహారాజు. అంతా ప్రశాంతమే మహారాజా, తమరి పాలనలో ప్రజలు ఎంతో ఆనందంగా జీవించసాగుతున్నారు, ఎవరికీ ఏ కష్టమూ లేదు అన్నాడు సైన్యాధ్యక్షుడు. ఈ మాట వింటుంటేనే చాలా ఆనందంగా ఉంది అని మహారాజు మీసాలు మీలేశాడు. అలా కాసేపు సభ జరిగింది. అనంతరం మహారాజు విహారానికి తన తోటలోనికి వెళ్ళాడు. అక్కడ కత్తి, మహారాజా, మీకో విషయం విన్నవించుకోవాలి అంది. ఏమిటి విప్రుడా అని అడిగాడు మహారాజు. మహారాజా, మీ సైన్యాధ్యక్షుడు చెప్పింది ఎందుకో అబద్ధం అనిపిస్తుంది. మీ ప్రజలంతా ఆనందంగా ఉన్నారన్నది సత్యం కాదు అంటూ కత్తి అంటుంది. అవునా, ఆ విషయం నీకెలా తెలుసు అని ప్రశ్నించాడు మహారాజు. మహారాజా, ఇంత పెద్ద రాజ్యంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఎలా ఉండగలరు చెప్పండి? ఎవరికో ఎక్కడో ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది కదా అంటూ అన్నాడు విప్రుడు.
అయితే నేనే స్వయంగా వెళ్ళి నా ప్రజల బాగోగులు తెలుసుకుంటాను. నాతో పాటు వస్తావా మిత్రుమా అని అడిగాడు విప్రుణ్ణి మహారాజు. తప్పకుండా మహారాజా అన్నాడు కత్తి అనే విప్రుడు. మహారాజు మారువేషంలో ఊరిలో తిరగసాగాడు. ఒక ఇంటి వద్ద నుంచి మాటలు వినిపించాయి. అమ్మో, ఈ పన్నుల భారం మోయలేకపోతున్నాను. వృద్ధులమైతే ప్రత్యేక పన్ను కట్టాలా? ఎక్కడ్నుంచి కట్టాలి? సైన్యాధ్యక్షుడు ఆగడాలు శృతి మించుతున్నాయి. ఆ మహారాజేమో కోటను వదిలి మన పేటలకు రాననుకున్నాడు. ఇలాగైతే రాజ్యం సర్వనాశనం అవ్వాల్సిందే అంటున్నాడో వృద్ధుడు. అవునయ్యా, మహారాజు తాత ముత్తాతలు తండ్రులు అందరూ ఎంత మంచివారు. వారి హయాంలో మంత్రి, అధ్యక్షులు, సైన్యాధ్యక్షులు కూడా ప్రజలను బాగా చూసుకునేవారు. కానీ మన సమయం వచ్చేసరికి ఈ పనికి మాలిన రాజు వచ్చాడు. మన ప్రాణాలను ఆ వెధవ సైన్యాధ్యక్షుడికి వదిలేశాడు అంటోంది ఆ వృద్ధురాలు. ఈ మాటలు విని ఆశ్చర్యచకితుడయ్యాడు మహారాజు. విప్రా, నేను నమ్మలేకపోతున్నాను. ఏమిటి ఈ అరాచకం అన్నాడు బాధగా రాజు. అందుకే ఎవ్వర్నీ గుడ్డిగా నమ్మకూడదు మహారాజా అన్నాడు విప్రుడు అనే కత్తి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు మహారాజు. భారమైన మనస్సుతో ఓ ఇంట్లోంచి మాటలు వినపడ్డాయి. అయ్యో, మన ఇంట్లో శుభకార్యమైతే ఆ సైన్యాధ్యక్షుడికి ఎందుకు పన్ను కట్టాలి? ఆడపిల్ల పెళ్ళైతే వెయ్యి వెండి వరహాలు, మగపిల్లాడు పెళ్ళైతే వెయ్యి బంగారు వరహాలు ఇవ్వాలట. ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇలా అయితే పిల్లల వివాహం ఎలా చేయగలం? ఈ వరహాలు మొత్తం ఆ సైన్యాధ్యక్షుడు కాజేస్తున్నాడో లేక మహారాజే మింగేస్తున్నాడో వారికే తెలియాలి. ఈ పాపం ఊరికే పోదు, ఆ రాజ్యం నాశనం అయిపోతుంది అంటోంది ఒక మహిళ ఏడుస్తూ. ఈ మాటలు విన్న మహారాజు గుండె పగిలిపోయింది. విప్రా, ఏంటిది? నా రాజ్యంలో ఇంత అరాచకమా? నేను సహించలేకపోతున్నాను అంటూ బాధపడ్డాడు మహారాజు. మహారాజా, మరీ అంత బాధపడకండి. ఈ సమస్యకు పరిష్కారం చూపండి చాలు అంటుంది ఆ కత్తి. ఏం చెయ్యాలి విప్రుడా? ఏమన్నా సలహా ఇవ్వగలవా అంటూ అడిగాడు ఆ కత్తిని మహారాజు. ఆ మహారాజా, రేపు మీరు రాజ్యసభను ప్రజల మధ్య ఏర్పాటు చేయండి. ఈ విషయం ముందే ఎవ్వరికీ తెలియచేయకండి. ప్రజలు వారి సమస్యలను స్వయంగా మీతో విన్నపించుకునేలా ఏర్పాట్లు చేయండి. రేపు మాత్రమే కాదు, వీలుంటే ప్రతి మాసం మూడు మాసాలకు ఒక్కసారైనా ఇలా చేసినచో ప్రజల సమస్యలు వారే స్వయంగా వచ్చి మీతో విన్నవించుకుంటారు. ఎటువంటి అన్యాయాలకు తావు ఉండదు అంటూ చెప్పసాగింది విప్రుడు. సభాష్ విప్రా, మంచి సలహా ఇచ్చావు. రేపే అమలు ఇస్తాను. ఇక పద, మనం రాజ్యానికి తిరిగి వెళ్ళిపోదాం అన్నాడు మహారాజు.
విప్రుడు సరేననడంతో ఇద్దరు కలిసి రాజ్యానికి చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం మహారాజు పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని రాజ్యసభకు వెళ్ళలేదు. నేరుగా అంతఃపురం నుండి రాజ్యంలోకి అడుగుపెట్టాడు. మహారాజు ప్రజల వద్దకు వెళ్తున్నాడని తెలుసుకున్న సైన్యాధ్యక్షుడు, ఇతర అవినీతి పరులు భయపడిపోయారు. రాజును ఆపేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేశారు. మహారాజా, మీరెందుకు శ్రమ తీసుకుంటున్నారు? ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మేమున్నాము కదా. అయినా ప్రజలంతా సుభిక్షంగానే ఉన్నారు. మీరు ఈ ఎండలో బయటకు వెళ్ళడం అవసరమా చెప్పండి, మేం చూసుకుంటాంగా అన్నాడు సైన్యాధ్యక్షుడు భయం భయంగా. మహారాజు ఏమీ మాట్లాడలేదు. రాజ్య ప్రజల మధ్యన తన ఆసానాన్ని ఏర్పాటు చేసుకుని వారి నోటనే అన్ని విషయాలు వినసాగాడు. ప్రజలారా, మీ సమస్యలు నేరుగా నాతో చెప్పండి. మీరు ఎవ్వరికీ భయపడాల్సిన పనిలేదు. వేగుల ద్వారా అక్రమ పన్నుల విషయం నాకు తెలిసిందే. నిజం చెప్తున్నాను, నేను ఎటువంటి పన్నులను కట్టమని ప్రజలపై ఒత్తిడి తీసుకురాలేదు. ఇదంతా నా పేరు చెప్పి నా వెనక ఎవరో చేస్తున్న కుట్ర. ఆ కుట్రను భగ్నం చేయడానికి నేను వచ్చాను. ఇదే మీకు మంచి అవకాశం. భయాలు దూరం చేసుకుని విద్రోహుల పేర్లు చెప్పండి అని అడగసాగాడు రాజు. మొదట ప్రజలంతా కాస్త భయపడినా మహారాజు ఇచ్చిన ధైర్యంతో ఒక్కొక్కరిగా ప్రజలంతా వచ్చి సైన్యాధ్యక్షుడు తమను ఎలా దోచుకుంటున్నాడో, తమ వద్ద ఎటువంటి పన్నులు వసూలు చేస్తాడో చెప్పసాగాడు. ఇదంతా విన్న మహారాజు సైన్యాధ్యక్షుడి వైపు కోపంగా చూశాడు. ఏమంటావు సైన్యాధ్యక్ష, ఇదేనా తమరి నిర్వాకం? రాజ్య పాలనలో నాకు సాయంగా ఉంటారని నమ్మితే ఇలా చేస్తారా అని గద్దించసాగాడు. మహారాజా, ఏదో తెలియక తప్పు జరిగిపోయింది. మరోసారి ఇలా జరగదు, నన్ను క్షమించండి అన్నాడు ఆ సైన్యాధ్యక్షుడు. క్షమిస్తాలే గాని ముందు ఈ అక్రమంలో నీతో పాటు పాలు పంచుకున్న వారి పేర్లు చెప్పు అని అడిగాడు మహారాజు. అది అది అంటూ నీళ్లు నములుతున్న సైన్యాధ్యక్షుడితో, ఒకవేళ నువ్వు వాళ్ళ పేర్లు చెబితే నీకు శిక్ష వెయ్యకుండా వారికి వేస్తాను మిత్రమా అన్నాడు మహారాజు భరోసా ఇస్తున్నట్టుగా. వెంటనే సైన్యాధ్యక్షుడు తడుముకోకుండా ఓ ఐదుగురు పేర్లను చెప్పేశాడు. ఆ పేర్లు ఉన్న వారిని తీసుకురమ్మని మహారాజు సైనికులకు ఆజ్ఞ వేశాడు. ప్రజలంతా ఏం జరగబోతుందా అని ఆతృతగా చూడసాగారు. ఆ ఐదుగురు రాగానే మహారాజు వారిని తేరిపారా చూశారు. మీరా ఉప సైన్యాధ్యక్షులు, ఉపమంత్రి, ఇతర రాజ్య సభ్యులు ఇలా చేయడానికి సిగ్గుగా లేదా అని వారిని మందలించారు రాజు. ప్రజలారా, మిమ్మల్ని పన్నులు పేరిట పట్టిన పీడించిన వీరిని ఏం చేద్దాం చెప్పండి అని అడిగాడు మహారాజు ప్రజలను. ఉరి తీయండి మహారాజా అంటూ ప్రజలు అరవసాగారు. ప్రజలు అభిష్టం మేరకు అప్పటికప్పుడు వారి ఎదుట అక్రమంగా పన్నులు వసూలు చేసిన అందరికీ ఉరితీశాడు మహారాజు. ప్రజలంతా ఆనందపడ్డారు. వెంటనే కత్తి మహారాజుతో, మహారాజా, ప్రజల వద్ద వసూలు చేసిన పన్నులను వారికి తిరిగి ఇవ్వండి అని మరో సలహా ఇచ్చింది. అద్భుతమైన ఆలోచన అంటూ మహారాజు మంత్రి వైపు చూశాడు. మంత్రివర్య, సైన్యాధ్యక్షుడు దోచిన ధనాన్ని ప్రజలకే పంచి ఏర్పాట్లు వెంట వెంటనే చేయండి అంటూ ఆజ్ఞాపించాడు మహారాజు. చిత్తం మహారాజా అన్నాడు మహామంత్రి. మహారాజా, ప్రజలకు మీరు ఉన్నారన్న భరోసానివ్వండి అని కత్తి మహారాజుతో అంది. తప్పకుండా అన్నాడు మహారాజు ప్రజల వైపు తిరిగి చూశాడు. నా ప్రియతమ ప్రజలారా, ఇకపై మీకు ఏ సమస్య ఉన్నదో నాతో నేరుగా తెలియచేయండి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
మన రాజ్యంలో అవినీతి పరులకు చోటు లేదు. చూశారుగా, ఇలా అక్రమాలకు పాల్పడిన వారిని ప్రజల సమక్షంలో ఉరితీస్తాను అంటూ హామీ ఇచ్చాడు మహారాజు. దీంతో ప్రజలంతా ఎంతో సంతోషించారు. మహారాజుకు జై, మహారాజుకు జై అంటూ ఆకాశాన్ని అంటేలా నినాదాలు చేశారు. మహారాజుపై పుష్పవర్షం కురిపించారు. ఆ రోజు రాత్రి మహారాజు తన కత్తిని చేతుల్లోకి తీసుకుని మాట్లాడసాగాడు. విప్రా, నువ్వే లేకుంటే నా రాజ్యం ఏమైపోయేదో. ఏదో ఒకరోజు ప్రజలంతా తిరుగుబాటు చేసేవారు, నన్ను హతమార్చేవారు అని బాధపడ్డాడు మహారాజు. మహారాజా, అలాంటిది ఏమీ జరగదు, నేను జరగనివ్వను కూడా అన్నాడు విప్రుడు మహారాజుకు ఓదారిస్తూ. అప్పుడే మహారాణి లోపలికి వస్తున్నట్టు సందేశం రాగానే విప్రుడిని పక్కన పెట్టేశాడు మహారాజు. ఏవండి, సైన్యాధ్యక్షుడు ఇంతటి దారుణాన్ని తలపడ్డాడంటే నేను నమ్మలేకపోతున్నాను. నన్ను క్షమించండి. నా చిన్నాన్న కుమారుడని వాడికి మీరు పెద్ద హోదానిస్తే వాడు చివరికి ఇలా చేశాడు అంటూ బాధపడింది మహారాణి. ఇందులో నీ తప్పేముంది ఉత్పలమాల, నీకు తెలిస్తే ముందే మాకు తెలియజేసేదానివి కదా అన్నాడు మహారాజు. మీకోసం నేను తీయని పాయసాన్ని తీసుకువచ్చాను మహారాజా, స్వీకరించండి అంది మహారాణి మహారాజు చేతుల్లోకి పాయసం అందిస్తూ. పాయసమా? ఇప్పుడా? ఏమిటి విశేషం అని అడిగాడు మహారాజు. మహారాజా, మీకు గుర్తుందా, మా నాన్నగారు మీ నాన్నగారు బద్ధ శత్రువులు. ఒక యుద్ధంలో మా నాన్నను చిన్నాన్నను హతమార్చి మా రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే మీ మంచితనంతో మీరు నన్ను, నా చిన్నాన్న కొడుకును బానిసలుగా చేయకుండా మీ ఇంట్లో వారిగా చూసుకున్నారు.
అలా మనిద్దరి మధ్య ప్రేమ చిగురించి మన వివాహం చేసుకున్నాము. ఇక మా తమ్ముడిని సైన్యాధ్యక్షుడు చేశారు, నన్ను పట్టపు రాణిని చేశారు. నేటికి నాలుగు మాసాలు గడిచింది. అందుకే ఈ శుభదినాన్న సూచిస్తూ మీకోసం ప్రత్యేకంగా పాయసాన్ని తీసుకువచ్చాను అంటూ పాయసాన్ని తినమంటూ సైగ చేసింది ఉత్పలమాల ప్రేమగా. మహారాజు ఆ పాయసాన్ని స్వీకరించబోగా విప్రుడు వారించాడు. మహారాజా, నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ పాయసాన్ని మీరు సేవించరాదు అన్నాడు కత్తి. మాట్లాడే కత్తి మాటలకు మహారాజు విస్మయం చెందాడు. కాని మహారాణి ఎదుట ఏమనగలడు? మహారాణి, నాకిప్పుడు పాయసం ఆరగించాలని లేదు, రేపు స్వీకరిస్తాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు ప్రేమగా. నేను ఎంతో ప్రేమగా మీకోసం పాయసం తీసుకువస్తే మీరు ఆరగించరా? నేను వినను, ఇప్పుడు మీరు స్వీకరించాల్సిందే అంటూ పట్టుపట్టింది మహారాణి. మహారాణి, ఏమిటి మీ మొండు పట్టు? నాకు వద్దు అన్నాడు మహారాజు చిరాకుగా. అతడికి ఏమీ తోచడం లేదు. దీంతో అలిగిన మహారాణి అక్కడి నుంచి పాయసం పాత్రను తీసుకుని వెళ్ళిపోయింది. మహారాణి వెళ్ళగానే మహారాజు విప్రుడితో మాట్లాడసాగాడు. ఏమిటి మిత్రమా నీ అనుమానం? నా భార్య ప్రేమతో తెచ్చిన పాయసాన్ని తీసుకోవద్దని చెప్పావు అంటూ కత్తిని అడగసాగాడు మహారాజు సందేహంగా. మహారాజా, అందులో విషముందని నా అనుమానం అంటూ మాట్లాడే కత్తి చెప్పసాగింది. ఏమిటి విషమా? నీకెలా తెలుసు? ఆశ్చర్యపోతూ అడిగాడు మహారాజు. మహారాజా, ఇంతకు ముందు మహారాణి మీతో చెప్పిన మాటలను నేను విన్నాను. ఎంత చెడ్డవాడైన సోదర్ని కోల్పోయినా బాధ ఆమెలో లేదు. పైగా మీరే స్వయంగా సైన్యాధ్యక్షుణ్ణి అంటే ఆమె చిన్నాన్న కుమారుణ్ణి ఉరితీశారు. ఆ కోపం మీపై లేకుండా మీకోసం ఈ సమయంలో స్వయంగా చేసి మరీ పాయసం తీసుకువచ్చారేమిటి? ఏమన్నా నమ్మశక్యంగా ఉందంటారా అంటూ మాట్లాడే కత్తి చెప్పేసరికి అంటే అంటే అంటూ నమ్మలేకపోయాడు మహారాజు. మహారాజా, ఒకవేళ పాయసంలో విషం లేకుంటే మహారాణి ఆ పాత్రను ఇక్కడే వదిలేసి వెళ్ళి ఉండేది కదా, ఎందుకు తనతో పాటు తీసుకువెళ్ళింది? అంటే అందులో విషం ఉందనే కదా, ఎవరికైనా అనుమానం వస్తుందని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళింది అంటూ చెప్పసాగింది మాట్లాడే కత్తి. దీంతో మహారాజుకు మనసు బరువైపోయింది. విప్రుడా, ఏమిటి నా భార్య నన్ను విషం పెట్టి చంపాలనుకుంటోందా అన్నాడు మహారాజు. కావాలంటే మీరు మహారాణిని ఒక కంట కనిపెట్టండి మహారాజా, నిజ నిజాలు మీకే తెలుస్తాయి అన్నాడు ఆ విప్రుడు. అవును, అది నిజమే అంటూ మహారాజు వెంటనే మహారాణి మందిరం వైపుకు వెళ్ళాడు. మహారాణి ఎంతో ఆగ్రహంతో ఉంది. తన ఇష్ట సఖితో ఏదో మంతనాలు చేస్తోంది. మహారాజుకు నాపై అనుమానం వచ్చినట్టుంది. పాయసాన్ని తీసుకొనలేదు. నా తండ్రిని చిన్నాన్నను చంపారు. ఇప్పుడు నా సోదరిని ఉరితీశారు. ఇంకా ఈ రాజ్యంలో నేను మహారాణిగా ఉండడం నాకిష్టం లేదు.
వెంటనే మహారాజును హతమార్చి ఈ రాజ్యాన్ని నా కైవసం చేసుకుంటాను అని మహారాణి అనసాగింది. చేతిలోని పాయసం పాత్రను అక్కడే ఉన్న పిల్లికి పోయగా అది తాగిన పిల్లి అక్కడికక్కడే మరణించింది. ఈ దృశ్యాన్ని కల్లారా చూసి చెవులారా విన్ని బిత్తరపోయాడు మహారాజు. వెంటనే తన మందిరానికి తిరిగి వచ్చి కన్నీళ్లతో విప్రుణ్ణి చేతుల్లోకి తీసుకున్నాడు. విప్రా, ఏ క్షణంలో నువ్వు నాకు దొరికావో కాని నా కళ్ళు తెరిపించావు. నా రాజ్యంలో ప్రజల కష్టాలను తీర్చావు. అక్రమార్కులను ఉరితీయించావు. ఇప్పుడు నా భార్య నా భార్య శత్రువుని గుర్తించేలా చేశావు. నీ మేలు మరవలేను. చెప్పు, కింకర్తవ్యం ఏమిటి అని అడిగాడు మాట్లాడే కత్తి విప్రుణ్ణి. మహారాజా, మహారాణికి ఏ శిక్ష విధిస్తారో అది మీ ఇష్టం. ఎంతైనా ఆమె మీ భార్య కదా అంది మాట్లాడే కత్తి మహారాజు ఉదాసీనంగా ఉండడం గమనించి. ఎవరక్కడా అని పిలిచాడు మహారాజు. వెంటనే ఇద్దరు భటులు అక్కడికి చేరుకున్నారు. మహామంత్రిని పిలిపించండి అని ఆజ్ఞ ఇచ్చాడు మహారాజు. భటులు వెళ్లి మహామంత్రికి కబురు అందించారు. ఆ రాత్రివేళ మహారాజు నుంచి పిలుపు రావడంతో ఏమై ఉంటుందా అని గాబరా పడుతూనే మహారాజు మందిరానికి వచ్చాడు మహామంత్రి. మహారాజా, ఏమైంది? ఈవేళ నన్ను రమ్మని కబురు చేశారు అంటూ ప్రశ్నించాడు మహామంత్రి. మహామంత్రి, మీకు తెలిసిన విషయమే కదా, మహారాణి మన శత్రువుల బిడ్డ. ఆమె నన్ను వివాహం చేసుకున్న మాటే కాని అది ప్రేమతో కాదని పగ తీర్చుకోవడానికని నాకు ఆలస్యంగా తెలిసిందే. కొంతసేపటి క్రితం ఆమె నాకు విషమివ్వడానికి కూడా సిద్ధపడింది. ఇప్పుడు ఏం చేద్దామో తెలియచేయండి అన్నాడు మహారాజు. ఆశ్చర్యపోయిన మహామంత్రి, మహారాజా, ఇలా అంటున్నానని అన్యథా భావించకండి. మహారాణిని కారాగారంలో వేసినా ప్రమాదమే. దేశ బహిష్కరణ చేసినా ఎప్పటికైనా ఆమె వెనక్కి రావచ్చు. కాబట్టి శత్రువులను, శత్రుశేషాన్ని ఎప్పటికప్పుడు మట్టుపట్టడమే మహారాజుల కర్తవ్యం. రాజ్యానికి సుభిక్షం అని సలహా ఇచ్చాడు మహామంత్రి. ఎవరక్కడా అని పిలిచాడు మహారాజు. భటులు రాగానే వెంటనే మహారాణిని ఆమె ఇష్టసఖిని బంధించి తీసుకురామని ఆజ్ఞ ఇచ్చాడు. ఆశ్చర్యచకితులైన భటులు చిత్తం మహారాజా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాసేపటికి మహారాణిని ఆమె ఇష్టసఖిని బంధించి తీసుకువచ్చారు. మహారాజు తను విన్నది చూసినది అంతా ఆమెకు తెలియజేయగా మహారాణి బిగ్గరగా నవ్వింది. ఆహా, ఇంతకాలానికి నీకు నిజం తెలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నటికైనా నేను నేను మట్టు పెట్టేదాన్ని అంటూ నవ్వసాగింది మహారాణి.
ఇంతలో మహారాజుకు తీవ్రమైన కోపం రాగా తన మాట్లాడే కత్తితో మహారాణిని ఆమె ఇష్టసఖిని హతమార్చాడు. మహారాణి చేసిన మోసం గురించి ప్రజలందరికీ తెలియజేయమని మహామంత్రి భటులకు ఆదేశాలు జారీ చేశాడు. అనతి కాలంలోనే మహారాజుకు సామంత రాజకుమార్తె ఏకాంబరీ దేవితో కళ్యాణం జరిగింది. మాట్లాడే కత్తి సాయంతో మహారాజు మరెన్నో ఏళ్లు సంతోషంగా రాజ్యమేలాడు. మహారాజు హయాంలో ప్రజలంతా ఆనందంగా జీవించసాగారు. శుభం. మిత్రులారా, విన్నారుగా ఈ కథను? మీకు నచ్చిందనే ఆశిస్తున్నాను. మహారాజు వద్ద ఉన్న మాట్లాడే కత్తి వల్ల మహారాజుకు ఎంత లాభం జరిగింది కదా. లేకపోతే నమ్మిన పాపానికి అతడి భార్య చేతిలోనే లేక బామ్మర్ది చేతిలోనే హతమైపోయే ఉండేవాడు. అందుకే కళ్ళతో చూసేదంతా నిజం కాదని, చెవులతో వినేదంతా నిజం కాదని అంటారు. ఇక సెలవు మరి, శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.